హాయ్, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక చాలా ఉపయోగకరమైన సహజ చికిత్స గురించి మాట్లాడబోతున్నాం. ఇది మోకాలి నొప్పి మరియు దాని సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది ఇంట్లోనే డాక్టర్ సలహాతో చేయగలిగే ఒక పద్ధతి, మునగాకు ఉపయోగించి. చాలామంది దీనిని ప్రయత్నించి మంచి ఫలితాలను చూశారు. కాబట్టి దీనిని ఎలా తయారు చేసి ఉపయోగించాలో చూద్దాం. మొదట మనం మునగాకు పేస్ట్ తయారు చేయాలి. దీనికోసం రెండు కప్పుల మునగాకులను తీసుకోండి. ఆకులు తాజాగా ఉండాలి, కడిగి శుభ్రం చేసినవి. దీనికి ఒకటి కప్పు రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు కలపాలి. ఇప్పుడు దీనికి కొద్దిగా నీరు పోసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేయాలి. గమనించాల్సిన విషయం ఏమిటంటే పేస్ట్ చాలా గట్టిగా లేదా నీరు ఎక్కువగా ఉండకూడదు. ఇది మోకాలిపై పూయడానికి అనుకూలమైన పేస్ట్ లాంటిదిగా ఉండాలి. ఇప్పుడు ఈ పేస్టును ఎలా ఉపయోగించాలి? ఈ మునగాకు పేస్టును మోకాలి నొప్పి ఉన్న భాగంపై కట్టుకట్టాలి. ఒక గుడ్డలో ఈ పేస్టును ఉంచి మోకాలి చుట్టూ గట్టిగా కట్టాలి. ఇది ఉదయం మరియు సాయంత్రం చేయాలి. ప్రతిసారీ సుమారు అరగంట పాటు కట్టు ఉంచాలి. ఆ తర్వాత మోకాలిని గోరువెచ్చని నీటితో కడిగి శుభ్రం చేయవచ్చు. ఈ పద్ధతిని ఎన్ని రోజులు కొనసాగించాలి? వరుసగా పద్నాలుగు రోజుల పాటు ఈ చికిత్సను అనుసరించాలి. ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం ఇలా చేస్తే మోకాలి నొప్పిలో గణనీయమైన తగ్గుదలను అనుభవించే అవకాశం ఉంది. డాక్టర్లు చెప్పేది ఏమిటంటే ఈ పద్ధతి చాలామంది రోగులకు ప్రయోజనం చేకూర్చింది. మునగాకులోని సహజ గుణాలు వాపును తగ్గించడానికి మరియు నొప్పిని ఉపశమనం చేయడానికి సహాయపడతాయి. అయితే కొన్ని విషయాలను గమనించాలి. ఇది సహజ చికిత్స అయినప్పటికీ అందరికీ ఒకే ఫలితం వస్తుందని లేదు. నీ మోకాలి నొప్పి కొనసాగితే, నొప్పి పెరిగితే లేదా ఇతర అసౌకర్యాలు కలిగితే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఈ పద్ధతిని ప్రారంభించే ముందు డాక్టర్ అభిప్రాయం తీసుకోవడం ఎప్పుడూ మంచిది. కాబట్టి ఇది చాలా సులభమైన ఇంటి చిట్కా. రెండు కప్పుల మునగాకు, ఒకటి కప్పు కల్లుప్పు, కొద్దిగా నీరు గ్రైండ్ చేసి మోకాలిపై కట్టుకట్టి పద్నాలుగు రోజుల పాటు ఉదయం మరియు సాయంత్రం అరగంటపాటు చేయండి. దీనిని ప్రయత్నించి చూడండి. నీ మోకాలి నొప్పిలో మార్పును అనుభవించే అవకాశం ఉంది. నీ అనుభవం ఎలా ఉంది లేదా ఇతర సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ పేరు. ఇలాంటి ఉపయోగకరమైన సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మనం తదుపరి వీడియోలో కలుద్దాం.